నా పేరు పొట్లూరి మురళి అండి. అది హనుమాన్ జంక్షన్. నేను హనుమాన్ పిరమిడ్ ధ్యాన కేంద్రం అని ధ్యాన కేంద్రం కూడా నడుపుతాము. నేను సుమారుగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ ప్రాంతాల్లో పత్రిజీ, అప్పుడు నేను విజయవాడలో ఉండేవాడినండి. ఆ రోడ్డు మీద ఒక బ్యానర్ చూసి ఆయన క్లాస్కి వెళ్ళటం జరిగింది. వారి క్లాస్కి వెళ్ళటం, ఆ క్లాస్లో ఫ్లూట్ ఫ్లూట్ మ్యూజిక్తో ఫార్టీ మినిట్స్ మెడిటేషన్ చేయించారండి. ఆ ఫార్టీ మినిట్స్లో నాకు చాలా బాడీ అంతా తేలిక అవ్వటం, బాగా కూలింగ్ అయిపోవటం అటువంటి అనుభూతులు వచ్చినాయి. అప్పటి నుంచి నేను ఇందుట్లో ఏదో మహత్యం ఉంది, చాలా ఉపయోగం ఉంది దీనివల్ల అని మెడిటేషన్ చేసుకుంటూనే మెయింటైన్ చేస్తున్నానండి. తర్వాత ఒకటి రెండు ఇయర్ సంవత్సరాలు కర్తాల్ పిరమిడ్ కూడా వెళ్ళటం జరిగింది. ఆ పిరమిడ్లో కూడా మంచి ఎనర్జీ ఉన్నదని నాకు అర్థమైంది. తర్వాత మేము హనుమాన్ జంక్షన్లో రెండు సార్లు మనం ఆగిరిపల్లి సుబ్రహ్మణ్యం గారి ద్వారా శాకాహార ర్యాలీలు జరగటం జరిగింది, చేయించడం జరిగిందండి. రెండు సార్లు అండి. ఒక సంవత్సరం, ఈ సంవత్సరము కొద్దిగా గట్టిగా ఐదు ఆరు వందల మంది కూడా వచ్చేవాళ్ళండి. చాలా బాగా జరిగేది శాకాహార ర్యాలీలు. తర్వాత ఇక్కడ వేలేరులో మేము ఇక్కడ మా కృష్ణారావు గారు సహకారం వారు పిరమిడ్ నిర్మించారు. అక్కడ కూడా క్లాసులు అవి బాగా జరుగుతున్నాయి. ఈ మెడిటేషన్ వల్ల మంచి ఎనర్జీ ఉంది. ఈ బ్రెయిన్ బాగా రిలాక్స్ అవుతుంది. మనం ఎటువంటి పనైనా చాలా ఈజీగా చేయాల్సి చేసేంత శక్తి వస్తుంది మనకి. జీవితం ఇబ్బంది లేకుండా చాలా హ్యాపీగా నడుస్తుందండి.